Hi hello నమస్తే, welcome to my channel. This is Lalitha from LalithaTalks. Khairatabad గణేశుడు అంటే మనకందరికీ ఎంతో గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఈ రోజు నిమజ్జనం సందర్భంగా అంటే శనివారం పొద్దున్నే ఆరు గంటలకి నిమజ్జనం చేస్తున్న సందర్భంగా భక్తులు అయితే కనుక ఇంకా తండోపతండాలా తరలి రావడం జరుగుతుంది. ఇక్కడ అంటే నైన్ డేస్ అయిపోతున్నా కూడా చాలా మంది అయితే కనుక ఇంకా ఇక్కడ ఆ పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు సర్దుమణిగే అంత స్థితిలో అయితే కనుక ఇక్కడ లేదు, క్లౌడ్ అనేది అలా ఉంది. సో ఇక్కడ మనతో పాటు కొంతమంది ఉన్నారు, వీళ్ళతో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్, నమస్తే. సో మేము ఎల్బీ నగర్ నుంచి వచ్చాము. సో KhairatabadGanesh చూడడం చాలా హ్యాపీగా ఉంది. చాలా మేము డివోషనల్ గా ఫీల్ అవుతున్నాము. KhairatabadGanesh నిజంగా ఫేమస్. సో ఆ, చాలా రోజుల తర్వాత వచ్చాము మా పిల్లలతోటి. సో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అంటే ఇప్పుడు తొమ్మిది రోజులు కంప్లీట్ అవుతున్నాయి కదా నిమజ్జనం రేపు సాటర్డే మార్నింగ్ రోజు.
అవును
సో ఇప్పటికి కూడా జనాలు అనే వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు.
అవును.
మీరు దీని గురించి
సో జ- Khairatabad అనేది గణ KhairatabadGanesh అనేది నిజంగా అందరికీ చూడాలని చెప్పేసి ఉంటుంది. సో ఊర్ల నుంచి కూడా వస్తుంటారు. సో రేపే గణేషుని తీస్తున్నారన్న ఒక ఫీలింగ్ తోటి అందరూ కూడా ఉత్సాహంగా గణేషుని చూడాలి, మళ్ళీ రేపైతే ఆ దర్శనం దొరకదు కదా అని చెప్పేసి అందరూ వస్తున్నారు. సో ఎప్పటికీ కూడా అందరు బాగున్నాయి.
మీరు లైన్ లో ఇప్పుడు పోలీస్ వాళ్ళు ఏర్పాట్లు అనేది ఎలా చేస్తున్నారు? అలాగే ఇప్పుడు లైన్ లో చూసుకున్నట్లయితే మీకు ఎంతసేపు పట్టింది దర్శనానికి?
ఆ, సో మేము ఒక టెన్ ఫైవ్ టెన్ మినిట్స్ లోనే వచ్చేసాము. ఆ, అందరూ ఒక లైన్ లో వెళ్తున్నారు, పెద్దగా ఇబ్బంది అయితే ఏం లేదు. Thank you.
నువ్వు బాబు చెప్పు, KhairatabadGanesh అంటే నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు దర్శనానికి?
ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వస్తున్నావా? సో నువ్వు చెప్పమ్మా, నీకు KhairatabadGanesh అంటే ఇష్టమేనా?
చాలా ఇష్టం అసలు. ఇది చాలా ఫస్ట్ టైం, నాకు చాలా హ్యాపీగా ఉంది.
GanapathiNavaratri బాగా జరుపుకున్నావా?
జరుపుకున్నాను.
మీరు చెప్పండి,
బాగుంది. మేము యాక్చువల్గా నేను చిన్నప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు మా పిల్లలతో వస్తున్నాను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఎల్బీ నగర్, మేమంతా ఫ్యామిలీ.
సో చూసుకుంటే ఇక్కడ మనకి చాలా దూరం నుంచి కూడా జనాలు అనే వాళ్ళు వస్తున్నారు. ఎంత భక్తి శ్రద్ధలతో ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. అలాగే ఇప్పుడు దర్శనం క్లోజ్ చేస్తున్న వేళ అయింది, అయినా కూడా జనాలను మనము కంట్రోల్ చేసుకోలేకపోతున్నామని చెప్పుకోవచ్చు. మహాగణపతికి తొమ్మిది రోజులు పూజలు అందుకున్న సందర్భంగా రేపే నిమజ్జనం అంటే శనివారం మార్నింగ్ నిమజ్జనం అవుతున్న సందర్భంగా దర్శనం అయితే కంప్లీట్ చేశారు. అయినా కూడా భక్తులు తండోపతండాలుగా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ జనాలను కంట్రోల్ చేయలేకపోతున్నారు పోలీసులు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నారు, దర్శనం పూర్తయింది, ఇంకెవరు రావాకండి ప్రేక్షకులు, ఆ భక్తులు అనేది ఇక్కడ అనౌన్స్మెంట్ చేస్తున్నారు. అయినా కూడా జనాలు ఆ గణేశుడిని చివరిగా దర్శించుకోవడానికి అనేసి ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. మనం అయితే విజువల్స్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ లైన్ లో కూడా చాలా మంది అయితే కనుక రావడం జరిగింది. ఒకసారి మీరు కూడా చూడండి.
మండమైపోతున్నారు, దయచేసి ఆ భక్తులు గమనించాలి.
అక్కడ ముఖం జరగాలి అన్నా, మరి అక్కడ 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 అమ్మాయి జరిగింది మొత్తం ప్లీజ్.
KhairatabadGanesh నిమజ్జనానికి రెడీ అయ్యాడు. లాస్ట్ చివరి రోజు సందర్భంగా ఇక్కడ భక్తులు ఏమాత్రం రద్దీ తగ్గలేదని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనతో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
మా ప్రాపర్ వచ్చి శంషాబాద్, మా బస్తీ పేరు పోచమ్మగడ్డ. అంటే ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం వస్తాము. ఈ గణపతిని చూడాలంటే ఎంతో అదృష్టం అనుకోవాలంటే ఒక లక్షలాది పబ్లిక్ ఇక్కడికి వస్తారు. ఇక్కడ అనుకునే కంపల్సరీ గణేష్ దగ్గర ఏదైనా జరుగుతుంది అంటే ఒక నమ్ముకునే మాత్రం కంపల్సరీ భక్తులకి మాత్రం నమ్మకం, గట్టి నమ్మకం కాబట్టి ఇది ఒక KhairatabadGanesh అని చెప్పొచ్చు. అంటే వచ్చిన పబ్లిక్ కూడా ఎవరికి ఏం కాకుండా పోలీస్ వాళ్ళు కూడా చాలా మంది కూడా చాలా మంచిగా చూసుకుంటారు, ఎవరికి ఏం కాకుండా వినాయకుడిని తీసుకోమని అంటే రేపు నిమజ్జనం చేస్తున్నారు. ఇది ఇవాళ లాస్ట్ రోజు కాబట్టి లక్షల మంది పెద్దలు చేస్తున్నారు. అంటే ఎవ్రీ ఇయర్ వస్తారు కాబట్టి మళ్ళీ కంటిన్యూ కూడా వస్తున్నా. అంటే మనం ఎన్నిసార్లు తక్కువనే KhairatabadGanesh
రోజు కావడం జనాలు అయినా కూడా రద్దీ తగ్గలేదు.
కాదు, ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఎందుకంటే రేపు లాస్ట్ కాబట్టి, రేపు లాస్ట్ కాబట్టి ఇవాళ ఇంకా పెరుగు ఇంకా పెరుగుతుంది నైట్ వరకు కూడా. రేపు మార్నింగ్ ఇంకా తీసేటప్పుడు ఆ వినాయకుడు వస్తుంటే సాక్షాత్తు పైన భగవంతుడు దిగి కింది పైన కిందికి వచ్చి నడిచినట్టే అనిపిస్తుంది. వినాయకుడు అంత బాగా అనిపిస్తుంది. రెండు కళ్ళు చదువుతాయో అలా మనకి అంత బాగా అనిపిస్తుంది. వినాయకుడు కిందికి ఎక్కి పోతుంటే మన నిమజ్జనం చేసేటప్పుడు నాకు చాలా బాగా అనిపిస్తుంది. మళ్ళీ సమస్య మళ్ళీ ఇంకా జల్ది రావాలని ఆ భగవంతుని కోరుకుంటా అన్నట్టు కోరుకుంటా. బోలో గణేష్ మహారాజ్ కి జై. ఒకటే చెప్తున్నాను నేను, ప్రతి ఒక్క హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ కలిసి ఉండాలి, మనం అందరం సహకరించాలి. ఎక్కడైనా కూడా పోలీసు వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఎక్కడ కూడా డీజిల్ డీజిల్ పెట్టుకున్నా కూడా ఒక డిసిప్లిన్ ఉండాలి. మందు తాగొద్దు, వాటర్ వాటర్ బయట పడవద్దు గణేష్ అదొక బ్యాన్. మనకు పద్ధతి ఉండాలి. మన హిందూ ధర్మం కాపాడుకోవాలి. మన మనం చూసి ఇంకొకరు ఎవరైనా అంటారో వాళ్ళు కాకుండా చూసుకోవాలి. మన హిందూ ధర్మం కాపాడాలి. జై భరత్ మాతా కీ జై.
మనతో పాటు చాలా మంది ఇంకా భక్తులు ఉన్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, KhairatabadGanesh దర్శనం అయిందా లేదా మనం అయితే తెలుసుకున్నాము. నమస్తే అండి, మీరు ఎంత దూరం నుంచి వచ్చారు?
నమస్తే.
KhairatabadGanesh దర్శనం అయ్యిందా మీకు?
ఇంకా అవ్వలేదు, ఇక్కడి నుంచి వస్తున్నాము. మేము ఆంధ్రప్రదేశ్ చీరాల నుంచి వచ్చాము. నిన్న నైట్ వచ్చాము, టెన్ థర్టీకి ట్రైన్ దిగాము. ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు వచ్చాము. ఆ లైన్ లో నుంచి ఉంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చాము.
ఓకే, ఎంతసేపు పట్టింది?
మాకు అక్కడి నుంచి రావడానికి ఒక వన్ అవర్ పెట్టింది గట్టిగా అటు ఇటుగా.
ఓకే, మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి అదే పని KhairatabadGanesh కోసం?
ఆ, అవును, చూస్తానికి వచ్చాం. ప్రతి సంవత్సరం టీవీలోనే చూస్తాము. అంటే నిమజ్జనం అప్పుడు టీవీలో వస్తుంది కదా, ఇంకా ఆ టైంలో చూసేవాళ్ళం. సరే ఈ సంవత్సరం అయినా కనీసం చూద్దామని చెప్పి అంత దూరం నుంచి ఇప్పుడు వచ్చాము మేము.
సో ఆంధ్రప్రదేశ్ నుంచి KhairatabadGanesh ని మరి చూడడానికి అయితే ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఇయర్ టీవీలో అయితే చూస్తాము, ఈ ఇయర్ మేము ప్రత్యక్షంగా చూడాలనేసి చాలా దూరం నుంచి వచ్చామంటున్నారు.
గుంటూరు గుంటూరు నుంచి వచ్చాం.
ఎలా ఉంది మీకు దర్శనం అయ్యిందా? ఎలా ఉంది? గుంటూరు చాలా దూరం నుంచి వచ్చారు కదా.
ఆ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ లో అయ్యిద్ది, బానే ఉంది.
పోలీసు వాళ్ళు కూడా సహకరించట్లేదు. మా పోలీసు వాళ్ళు నెట్టేస్తున్నారు ఎటు పోయినా కూడా. ఇంకా తిరిగి తిరిగి వస్తున్నాము. ఇప్పుడు ఏం నుంచున్నా అన్నా కూడా వాళ్ళు పోనీయట్లేదు. పోలీసు వాళ్ళు కూడా చూస్తే చాలా మంది వచ్చారు, ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా మంది వచ్చారు. వాళ్ళు కూడా చూసుకుంటే దూరం నుంచి వచ్చాం కదా.
ఎంతమంది వచ్చారు మీరు?
మేము ఫ్రెండ్ ఇద్దరమే వచ్చాము, మా ఆయన ఇంకా చాలా మంది ఉన్నారు,
ఆంధ్రప్రదేశ్.
లైన్ లో ఉన్నారు. మేమేంటంటే ఇంకా ఎక్కి దూకి వచ్చేసేవారికి.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ పోలీస్ వాళ్ళు మమ్మల్ని పంపించడం లేదని అంటున్నారు. అంటే చాలా మంది జనాలు ఉన్నారు. అది కాక ఈ గణేశుని నిమజ్జనం చేస్తున్న సందర్భంగా ఈ రోజు లాస్ట్ కాబట్టి జనాలు మనం కంట్రోల్ చేయలేకపోతున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనతో పాటు KhairatabadGanesh ను చూడడానికి చాలా మంది అయితే వచ్చారు. ఇక్కడ వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు మనం అయితే అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మణికొండ.
మణికొండ నుంచి వచ్చారు. అంటే ఇప్పుడు నవరాత్రులు అయిపోయాయి, సో గణేష్ దర్శనం కూడా అయిపోయింది అనేసి ఇక్కడ అనౌన్స్ చేస్తున్నారు.
అవునండి,
అయినా కూడా జనాలు ఇంతమంది ఉన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. మాకు రేపు మార్నింగ్ వరకు కూడా అలో చేస్తా అని అంటున్నారు. వచ్చి కూడా పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్తున్నారు. గ్రేట్ కదా.
సో ఇప్పుడు KhairatabadGanesh మన అంటే ఈ సంవత్సరం సంవత్సరం చూసుకున్నట్టయితే చాలా ఎత్తుకు పెరిగిపోతున్నాడు. దీని గురించి మీకు ఏమనిపిస్తుంది?
ఏం లేదండి, బాగుంది. మనం దగ్గర మన భారతదేశంలో ఉండడం చాలా గ్రేట్ కదా. మన దగ్గర ఇంత పెద్ద వినాయకుడు ఉన్నాడు అని మనకు కూడా గొప్పగా చెప్పుకోవచ్చు. అది
మీరు చెప్పమ్మా, నీకు
నాకు చాలా బాగా అనిపిస్తుంది. యాక్చువల్లీ మేము ఫస్ట్ టైం వచ్చాము KhairatabadGanesh చూడడానికి. చాలా బాగా జరిగింది దర్శనం కూడా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చావు?
మణికొండ నుంచి వచ్చాము.
ఓకే, ఇప్పుడు KhairatabadGanesh దగ్గరకు వచ్చి మన కోరికలు ఏవైనా సరే మనము అడిగితే KhairatabadGanesh తీరుస్తాడు అని అంటున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
నాకైతే యాక్చువల్లీ యాక్చువల్లీ తెలీదు, మీరు చెప్తేనే తెలుసుకున్నాను. నేనైతే ఇప్పుడు యాక్చువల్లీ టెన్త్ క్లాస్. నేను బాగా మంచి మార్క్స్ తో పాస్ అవ్వాలని అనుకున్నాను. చూద్దాం జరుగుతుందని అనుకున్నాను.
స్టేట్ లెవెల్ ర్యాంక్ కొట్టాలని చెప్పేసి అయితే మొక్కుకున్నాం. చూడాలి ఏం మిరాకిల్ జరుగుతుందో.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ లో స్టేట్ లెవెల్ లో ర్యాంక్ సాధించాలనేసి ఇక్కడ KhairatabadGanesh వచ్చి మొక్కుకోవడం జరుగుతుంది. ఇలాంటి కోరికలు అనేవి గణేష్ ముందు మనకైతే చాలా మంచి జరుగుతుంది అనేసి భక్తులు ఎంతో విశ్వసిస్తారు. మనం ఇంకా చాలా మందితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము.